2025 ఐపీఎల్ సీజన్ ముగిసినప్పటి నుంచి క్రికెట్ వర్గాలలో సంజు శాంసన్ పేరు చర్చనీయాంశంగా మారింది. 2015 నుంచి రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతున్న సంజు శాంసన్ వచ్చే సీజన్లో కొత్త జెర్సీలో కనిపించనున్నాడని ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా అతడు చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి చేరతాడని విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో తాజాగా మరో విషయం వెలుగులోకి వచ్చింది. తనను జట్టు నుంచి రిలీజ్ చేయాలని సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ ను కోరినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. దీంతో అతడికి రాజస్థాన్ కు మధ్య తీవ్రమైన విభేదాలు తలెత్తినట్లు స్పష్టమవుతుంది. ఐపీఎల్ 2025 సందర్భంగా రాజస్థాన్ రాయల్స్, సంజు శాంసన్ మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు తలెత్తినట్లు తెలుస్తుంది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు నుంచి వచ్చిన తర్వాత 2015లో సంజు రాజస్థాన్ రాయల్స్ లో చేరాడు. అప్పటి నుంచి ఇదే జట్టులో కొనసాగుతున్నాడు. టీనేజ్ ప్లేయర్ గా జట్టులోకి వచ్చిన అతడు కెప్టెన్ అయ్యాడు. కానీ గత కొన్ని సీజన్లలో మేనేజ్మెంట్ తీరు పట్ల అతడు హర్ట్ అయినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఓపెనింగ్ ప్లేస్ విషయంలోనూ వివాదాలు తలెత్తినట్లు సమాచారం. వైభవ్ సూర్యవంశీ, యశస్వి జైస్వాల్ ఓపెనర్గా సెట్ కావడంతో సంజు వన్డే డౌన్లో బ్యాటింగ్కు రావాల్సి వచ్చింది. ఇదే అతడు హర్ట్ అయ్యేందుకు కారణం అనేది స్పష్టత లేదు. ఇక హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్తో సైతం అతడికి పొసగడం లేదని సమాచారం. కొన్ని రోజులుగా సంజు శాంసన్, సిఎస్కే మధ్య చర్చలు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. సంజు ఫ్యామిలీ అయితే ఏకంగా వచ్చే సీజన్లో అతడు రాజస్థాన్ రాయల్స్తో ఆడబోడని చెప్పేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అతను తనను రిలీజ్ చేయాలని అతడు రాజస్థాన్ రాయల్స్ ను కోరినట్లు తెలుస్తోంది. అయితే ఐపీఎల్ 2025 వేలానికి ముందు రాజస్థాన్ రాయల్స్ 18 కోట్లకు సంజును రిటైన్ చేసుకుంది. 2027 సీజన్ వరకు ఈ ఒప్పందం కొనసాగుతుంది. ఒకవేళ అగ్రిమెంట్ బ్రేక్ చేయాలంటే ఫ్రాంచైజీ అంగీకారం ప్రకారం సంజునే జట్టును వీడాలని భావిస్తున్నందున ప్రస్తుతం ఉన్న అవకాశాలపై ఆ ఫ్రాంచైజీ దృష్టి సారించింది. ఇందులో భాగంగా సిఎస్కే సహా పలు ఇతర ఫ్రాంచైజీలతో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. అయితే కేవలం వన్డే ట్రేడ్ ద్వారా సంజును ఇచ్చేందుకు రాజస్థాన్ ఆసక్తి చూపడం లేదట. బదులుగా ఆటగాడిని రీప్లేస్ చేయాలని చూస్తుందట. అందుకే డీల్ ఆలస్యం అవుతుందని సమాచారం.